కన్నే శిరీష అలియాస్ barrelakka త్వరలో వివాహ బంధంలోకి అడుగుపెట్టనుంది. సోషల్ మీడియా వేదికగా బాగా పాపులర్ అయిన ఆమె ఇటీవలే జరిగిన ఎన్నికల్లో పోటీ చేసి అందరి దృష్టిని ఆకర్షించింది. ఈ క్రమంలో ఇటీవల పెళ్లిపీటలు ఎక్కబోతున్నట్లు ప్రకటించిన barrelakka తాజాగా ఆమెకు కాబోయే వరుణ్ణి పెళ్లి డేట్ను ఫిక్స్ చేసింది.
తెలంగాణలోని పెద్దకొత్తపల్లి మండలం మరికల్కి చెందిన యువతి కన్ను శిరీష అలియాస్ barrelakka. తెలంగాణ ఎన్నికల ముందు వరకు కూడా ఆమె కేవలం ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా మాత్రమే అందరికీ పరిచయం. ఆమె ఇన్స్టాగ్రామ్లో తన వీడియోస్తో ఎంతో మంది యువతను ఆలోచింపచేసేలా చేసింది. అప్పటికే సోషల్ మీడియాలో ఓ మోస్తరు పేరు ఉన్న barrelakka తెలంగాణ ఎన్నికల సమయంలో రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చి అందరికీ ఆశ్చర్యాన్ని కలిగించింది. ఆ తరువాత ఆమె బాగా ఫేమస్ అయింది. తెలంగాణ ఎన్నికల సమయంలో barrelakka కొల్లాపూర్ నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీలో నిలిచి 5754 ఓట్లతో ఫోర్త్ ప్లేస్లో నిలిచింది. ఆమె ఓడిపోయినా కూడా ఎంతో మంది యువతలో స్ఫూర్తిని నింపింది. తాను ఓడిపోయినా పర్వాలేదు, తన పోటీ కేవలం యువతను మేల్కొల్పేందుకు మాత్రమే అంటూ ఆ సమయంలో barrelakka చెప్పుకొచ్చింది. ఇక barrelakka తల్లి రోజు కూలి, ఇద్దరు తమ్ముళ్లు ఉన్నారు. తండ్రి కుటుంబానికి దూరంగా ఉంటున్నాడు. ఆర్థిక ఇబ్బందులతో శిరీష తల్లికి సాయంగా ఉంటూ ఓపెన్ డిగ్రీ చేసినట్లు గతంలో ఓసారి చెప్పుకొచ్చింది. ఇక ఇప్పుడు ఎట్టకేలకు barrelakka పెళ్లిపీట లెక్కబోతోంది. రీసెంట్గా దానికి సంబంధించిన వీడియోను కూడా సోషల్ మీడియాలో పోస్టు చేయడంతో ఇక ఆమె అభిమానులంతా తనకి కాబోయే వరుడు ఎవరా అని సెర్చింగ్ స్టార్ట్ చేసేశారు. శిరీషకు కాబోయే వరుడు పేరు, అతని ఫోటోతో పాటు ఆమె మ్యారేజ్ డేట్ను కూడా ప్రకటించింది. దీనికి సంబంధించిన ఓ వీడియోను కూడా ఆమె సోషల్ మీడియాలో పోస్టు చేసింది. ఈ నెల 28న వెంకటేష్ అనే అబ్బాయితో శిరీష వివాహం జరగబోతోంది. అతను ఎంఎస్సీ ఫిజిక్స్ పూర్తి చేసినట్లుగా సమాచారం. వీరిద్దరూ కలిసి ఒక ఫోటోషూట్ కూడా చేశారు. దానికి సంబంధించిన వీడియోను కూడా ఆమె సోషల్ మీడియాలో పోస్టు చేసింది. దీంతో అందరూ ఆమెకు విషెస్ తెలియచేస్తూ కామెంట్స్ చేస్తున్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.